ఇక ఏపీ రాజకీయాల్లో మంటలు పుట్టిస్తున్న రౌడీ షీటర్ శ్రీకాంత్ పెరోల్ అంశంపై TV nine cross fire వేదికగా సంచలన వ్యాఖ్యలు చేశారు టీడీపీ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. పెరోల్ కి సంబంధించిన సిఫారసు లేఖపై తాను సంతకం పెట్టిన మాట నిజమే అన్న కోటంరెడ్డి పెరోల్ రావడానికి కారణం మాత్రం తాను కాదు అన్నారు.
ఒక దొంగోడికి, ఒక రౌడీ షీటర్కి పెరోల్ మీద సంతకం పెట్టమండి.
ఒకటి రజనీ గారు, ఖైదీలంతా కూడా అలా అలాంటి చరిత్ర ఉన్న వ్యక్తులే. కొంతకాలం శిక్ష అనుభవించిన తర్వాత ఫెరోల్ వారికి ఇస్తారు. కానీ ఇందులో వివాదమైంది కాబట్టి ఫెరోల్ లేఖ విషయం నన్ను స్పష్టంగా చెప్పనండి, మీ ద్వారా మొత్తం ప్రజలకు తెలియాలా. నేను ఇచ్చినటువంటి ఫెరోల్ లేఖ జూలై పదహారవ తారీఖున తిరస్కరించారు. పద్నాలుగు రోజుల తర్వాత ఫెరోల్ ఇచ్చారు. హోంమంత్రి అనిత గారు కూడా దీని మీద ఇద్దరు ఎమ్మెల్యే లేఖ ఇచ్చిన తర్వాత తిరస్కరించి ఎలా ఫెరోల్ ఇచ్చారని చెప్పి హోంశాఖ మంత్రి గారు కూడా అనిత గారు కూడా దర్యాప్తు చేస్తున్నారు చేయిస్తున్నారు. దానిలో అన్నీ కూడా తెలుస్తాయి. దీంట్లో నిజాయితీ కూడా ఒప్పుకుంటున్నాను నేను. వారి కుటుంబ సభ్యులు వస్తానే, వారి తండ్రి వస్తానే, నాకు తెలిసిన వాళ్ళే అని చెప్పని ఈ వివాదాలు మనకు ఎందుకని ఫెరోల్ లేక ఇవ్వకుండా ఉంటే బాగుండేది. నాకు బలహీనత ఉంది రజనీ గారు, ఎవరైనా నా కాడికి సాయం కోసం వస్తే సహాయం చేయాలా, కష్టాల్లో ఉండి మన కాడికి వచ్చారు అని అనుకుంటాం.